అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి 4500 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి సర్వం సిద్ధమైంది. ఇక ఈ తేదీన సాయంత్రం 4 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క 4500 కోట్ల రూపాయలను అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ రైతులకు మనకి డబ్బులు జమ అవుతుంది, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తారు, ముందుగా రైతులు ఇంకా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా, ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయాలి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు, ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే, ప్రభుత్వం అందించేటువంటి సమాచారాన్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళి మరింత సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏంటంటే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు మనకు 20,000 రూపాయలు సంవత్సర కాలంలో ఇస్తామని హామీ ఇచ్చారు. ఇది కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఆయన చెప్పినట్లుగానే మనకు రైతులకు యొక్క డబ్బుల విడుదలకు అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో దాదాపు 4500 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లు కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోవాలని సూచించడం అయితే జరిగింది. ఇక కొత్త రిజిస్ట్రేషన్లకు కూడా సైట్ అనేది ఓపెన్ అయిందని, మీరు ఎవరైనా సరే కొత్త రైతులు అంటే గత ప్రభుత్వంలో చాలామంది మనకు పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే పొందడం జరిగింది. ఇక ఇటీవల పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ప్రభుత్వం, మనకు కొత్త ప్రభుత్వం కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి రైతులకని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఇటువంటి వారందరికీ కూడా ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు అంటే వచ్చిన వాళ్ళంతా కూడా తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే మీరు యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారి దరఖాస్తులను పరిశీలించి అర్హుల జాబితాలో మీకు కూడా చోటైతే కల్పిస్తారు. ఈ అర్హుల జాబితాలో మీ పేరును బట్టి మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, అంటే కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారు కానీ వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులేనమాట. మీరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం అయితే మీకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇక మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మీరు సిసిఆర్సి కార్డులు పొంది ఈ యొక్క కౌలు రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు చేసుకుంటే దరఖాస్తును బట్టి మీకు అర్హుల జాబితాలో చోటు అనేది కల్పించి మీకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుస్తుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుందన్నమాట. ఇక ఇప్పటికే దాదాపుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 4500 కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ డబ్బుల విడుదలకు మనకు ప్రభుత్వం అయితే అన్నీ కూడా సిద్ధం చేసి డబ్బులు అయితే వేయడానికి సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే మన ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు ఉంటే కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకం పైన అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలి. మీరు కనుక ఈకేవైసీ చేసుకోకపోతే మీకు ఈ డబ్బులు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా జమ కాదు. గతంలో కూడా చాలామంది చెప్తూనే ఉన్నాము, అప్పటి నుంచి చెప్తున్నా కూడా చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించింది ప్రభుత్వం. గుర్తించి అధికారుల ద్వారా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక అధికారుల ద్వారా ఆదేశాలు జారీ చేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని అర్హుల జాబితాలో ఉన్నవారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని మరొకసారి స్పష్టం చేసింది. ఇక మీరంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది, అంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరూ అండి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా కూడా మీకు అర్హుల జాబితాలో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా నేరుగా అకౌంట్లోకి డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి మీరు అకౌంట్లోకి డబ్బులు రావాలంటే మీరంతా కూడా ఏం చేయాలంటే ముఖ్యంగా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఇటీవల కేంద్ర ప్రభుత్వం కూడా పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు జాబితాలో పేర్లున్న ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఆధార్ కార్డులో ఎంటర్ అయినటువంటి ఫోన్ నెంబరు, అలాగే మీ దగ్గర మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసుకోవాలన్నమాట. అంటే ఆధార్ కార్డుకు ఏ ఫోన్ అయితే నీకు లింక్ చేసింటారో నెంబరు, అదే నెంబర్ని మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేస్తే డబ్బులు అయితే మీకు తొందరగా పడిపోతుందన్నమాట. తొందరగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా మీకు అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అశ్రద్ధ చేయకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్ ద్వారా మీరు చేసుకోవాలండి. ఇవంతా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవాలి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అయితే లబ్ధి చేకూర్చబోతుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు పలుమార్లు అయితే చెప్పారండి. అదేవిధంగా రైతులకు మనకి యొక్క పథకాల ద్వారా లబ్ధి చేకూర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము సిద్ధంగా ఉన్నట్లే రైతులను ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మేము తప్పకుండా సహాయం చేస్తామని కూడా సీఎం గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ పథకాల ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. చాలామంది ఇంకా దరఖాస్తు చేసుకుని వారు ఉన్నారని ప్రభుత్వం గుర్తించింది. అటువంటి వారు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండి దరఖాస్తు చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారం అనేది మీకు ఎప్పటికప్పుడు తెలుస్తుంది.